Friends, నిన్నటి వీడియోలో మనం కెన్కి సంబంధించిన పాజిటివ్ సెంటెన్సెస్ చూసాం. ఈరోజు negative, interrogative, negative interrogative sentences చూద్దాం. సమయం ఉంటే కనుక కాజిటివ్ సెంటెన్సెస్ కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ negative సెంటెన్సెస్ చూసే ముందు ఒకసారి మనం పాజిటివ్ సెంటెన్సెస్ ఎలా రాసాము? I can't swim అనేది negative సెంటెన్స్, నేను ఈదగల ఈదలేను. దీని పాజిటివ్ నేను ఈదగలను. I can swim, I can swim, నేను ఈదగలను. ఇక్కడ ఈ కెన్కి మనం నాట్ కలిపితే కెనాట్ అవుతుంది. దాని షార్ట్ ఫామ్ వచ్చేసి can plus not can't, ఇలా రాస్తాం అనమాట. ఇలా రాస్తాం, దీని కంట్రాక్షన్ అంటాం. దీన్ని బట్టి ఇప్పుడు మీకు negative సెంటెన్సెస్కి Syntax చెప్పండి. Subject plus cannot, can plus not cannot, can't plus V one plus object. అదే పాజిటివ్ సెంటెన్సెస్కి ఇక్కడ సబ్జెక్ట్ ఉంటుంది, కెన్ ఉంటుంది, can plus V one plus object. ఇదేమో పాజిటివ్ సెంటెన్సెస్కి. ఇప్పుడు మనం నేర్చుకోబోయేది negative సెంటెన్సెస్. negative సెంటెన్సెస్ యొక్క Syntax ముందు సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత modal verb can plus not, దానికి negative పదమైనటువంటి నాట్ కలిపి కెనాట్, అలాగే కంట్రాక్షన్ కాంట్ అవుతుంది. ఆ తర్వాత వి వన్ ఉంటుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే రాస్తాం, లేకపోతే లేదు. ఇప్పుడు మీకు సెంటెన్స్ కన్స్ట్రక్షన్ అర్థమైంది అనుకుంటున్నాను. దీన్ని బట్టి మిగతా వాక్యాలు మనం చూద్దాం. మొదటి వాక్యం, నేను ఈదలేను. I can't swim. ఆమె ఫ్రెంచ్ మాట్లాడలేదు. She can't speak French. మాట్లాడగలదు అంటే she can speak French, అప్పుడు కెనాట్ ఉండదు. She can speak French. వారు ఈరోజు రాలేరు. They can't come today. వారు ఈరోజు రాగలరు. They can come today. నీవు నా ఫోన్ ఉపయోగించలేవు. You can't use my phone. నీవు నా ఫోన్ ఉపయోగించగలవు. You can use my phone. అతను వేగంగా పరిగెత్తలేడు. He can't run fast. అతను వేగంగా పరిగెత్తగలడు. He can run fast. మనం ఇప్పుడు టీవీ చూడలేం చూడలేము.
We can't watch T V now. చూడగలము. We can watch T V now. ఆ చిన్నారి ఇంకా నడవలేడు. The baby can't walk yet. ఆ చిన్నారి ఇంకా నడవగలడు. The baby can walk yet. ఆమె కారు నడపలేదు. She can't drive a car. ఆమె కారు నడపగలదు. She can drive a car. ఈ యంత్రం విద్యుత్ లేకుండా పనిచేయదు. This machine can't work without electricity. అదే పని చేస్తుంది అంటే కాంట్ కాకుండా కెన్ రాస్తాం. This machine can work without electricity. నేను ఈ వార్తను నమ్మలేను. I can't believe this news. అదే నమ్మగలనంటే I can believe this news. Okay friends, మన పాజిటివ్కి negative కి ఉన్నటువంటి తేడా మీరు అర్థం చేసుకున్నారు. అవి చాలా తేలిగ్గా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు interrogative సెంటెన్సెస్ చూద్దాం. దీనికంటే ముందు ఒక పాజిటివ్ సెంటెన్స్ చూసి అది ఎలా interrogative గా మారుతుందో గమనిద్దాం. You can swim, నీవు ఈదగలవు. ఇది పాజిటివ్ సెంటెన్స్. ఇది ప్రశ్నావాక్యంగా మార్చాలంటే ఇక్కడ ఉన్నటువంటి కెన్ ముందుకు తీసుకొస్తే can you swim, నీవు ఈదగలవా అని వస్తుంది. కాబట్టి ఇప్పుడు interrogative యొక్క Syntax చెప్పండి. ముందు మోడల్ వెర్బ్ can వస్తుంది, ఆ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత మెయిన్ వెర్బ్ వెర్బ్ వన్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్టు, ఆ తర్వాత క్వశ్చన్ మార్క్. ఈ క్వశ్చన్ మార్క్ అనేది కంపల్సరీగా పెట్టాలన్నమాట. సో వరుసగా మనం వాక్యాలు చూద్దాం. నీవు ఈదగలవా? Can you swim? అలా కాకుండా పాజిటివ్గా చెప్పాలంటే నీవు ఈదగలవు. ఈ కెన్ ఇవతలు ఉంటుంది అనమాట, ఇది ఇవతలు ఉంటుంది. అప్పుడేమవుతుంది అది? You can swim, నీవు ఈదగలవు. You can swim అంటే నువ్వు ఈదగలవు. నీవు ఈదగలవా అన్నప్పుడు కెన్ మళ్ళా ఇవతలకు కెన్తో స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఇది ఇవన్నీ కూడా yes or no type questions అనమాట. Can you swim? నీవు ఈదగలవా? ఎస్ I can అంటే నేను ఈదగలను. నో I can't, నేను ఈదలేను. అలాగే ఆమె హిందీ హిందీ మాట్లాడగలదా? లేదు, దీనికి పాజిటివ్ చెప్పండి. ఆమె హిందీ మాట్లాడగలదు. She can speak Hindi. ఆమె హిందీ మాట్లాడగలదా? Can she speak Hindi?
Can she speak Hindi? వారు రేపటికి ప్రాజెక్ట్ పూర్తి చేయగలరా? Can they finish the project by tomorrow? వారు రేపటికి ప్రాజెక్ట్ పూర్తి చేయగలరా? Can they finish the project by tomorrow? పూర్తి పూర్తి చేయగలరు అనుకోండి, ఎస్ they can అంటాం. పూర్తి చేయలేకపోతే నో they can't అనొచ్చు అనమాట. ఇవి ఎస్ఆర్ నో టైప్ క్వశ్చన్స్. మనం చెప్పే సమాధానం అవును లేదా కాదు ఇలా ఉంటుంది. అదే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ మనం ప్రశ్న వాక్యం తయారు చేయాలంటే వాటిని మనం ఏమంటాం? wh questions అంటాం. అవి మనం తర్వాత చూద్దాం. ఈ ప్రశ్నలు అయిన తర్వాత negative interrogative interrogative కూడా చూసి ఆ తర్వాత మనం ఈ wh questions చూద్దాం. నెక్స్ట్ నాలుగో వాక్యం, నేను నీ ల్యాప్టాప్ను ఉపయోగించుకోవచ్చా? Can I use your laptop? అతను ఈ భారమైన సంచిని ఎత్తగలడా? Can he lift this heavy bag? మనం ఇప్పుడే పార్కుకు వెళ్ళవచ్చా? Can we go to the park now? ఆ పిల్లవాడు ఈ పజిల్ని పరిష్కరించగలడా? Can the child solve this puzzle? నేను నీ పుస్తకం తీసుకోవచ్చా? Can I borrow your book? ఆమె నాకు ఈ పనిలో సహాయపడగలదా? Can she help me with this work? Yes, she can, or no, she can't. మనం ఇప్పుడు బ్రేక్ తీసుకోవచ్చా? Can we have a break now? We can have a break now అంటే ఇప్పుడు మనం బ్రేక్ తీసుకోగలము, తీసుకోవచ్చు అని. అదే దీని ప్రశ్న వాక్యం అన్నప్పుడు కెన్ ముందుకు వస్తుంది. Can we have a break now? మనం ఇప్పుడు బ్రేక్ తీసుకోవచ్చా? ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం negative interrogative సెంటెన్సెస్ చూద్దాం. అంటే వ్యతిరేకార్థక ప్రశ్నావాక్యాలు. ఇవి కూడా ఎస్ఆర్ నో టైపే. ఆ తర్వాత మనం డబ్ల్యూహెచ్లోకి వెళదాం. ఈ negative interrogative సెంటెన్స్ గురించి తెలుసుకునటానికి తేలికగా ముందు negative సెంటెన్స్ ఒకటి చూడండి. నీవు ఈదలేవు. దీన్ని మన ఇంగ్లీష్లో you can't swim అంటాం. You can't swim. అదే దీన్ని ప్రశ్నావాక్యంగా అంటే negative ప్రశ్నావాక్యంగా మార్చాలంటే ఈ కాంట్ని తీసుకొచ్చి ముందుకు తీసుకురండి. అప్పుడు ఏమైంది? Can't you swim, can't you swim, నీవు ఈదలేవా? ఇప్పుడు దీని ప్రకారం మన Syntax చెప్పండి. negative interrogative Syntax ఏంటి? కాంట్ అనేది ముందుకు వస్తుంది, ఆ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ మరియు ప్రశ్న గుర్తు వస్తుంది అనమాట. ఇది Syntax. దీన్ని బట్టి మిగతా వాక్యాలు చాలా తేలిగ్గా చెప్పగలుగుతారు. మొదటి వాక్యం ఒక్కటే కొంచెం మనకు కన్ఫ్యూజ్గా ఉంటుంది, మీరు జాగ్రత్తగా పట్టుకోగలిగితే చాలా ఈజీ అన్నమాట. ఓకే, మొదటి వాక్యం నీవు ఈదలేవా? Can't you swim?
ఆమె బాగా వండలేదా? Can't she cook well? వారు రేపు రాలేరా? Can't they come tomorrow? అతను కారు నడపలేడా? Can't he drive a car? మనం ఈ రాత్రి సినిమా చూడలేమా? Can't we watch a movie tonight? ఆ చిన్నారి ఇంకా నడవలేడా? Can't the baby walk yet? నేను ఇప్పుడు బయటకు వెళ్ళలేనా? Can't I go out now? నీవు నాకు సహాయం చేయలేవా? Can't you help me? ఆమె బాగా పాడలేదా? Can't she sing well? మనం ఈ పని ఈ రోజే పూర్తి చేయలేమా? Can't we finish this work today? Friends, ఈ విధంగా మనం negative interrogative ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్తో can usage చూద్దాం. ఈ Syntax చూసే ముందు ఒకసారి ఈ ప్రశ్నలను గమనించండి. Positive statement, you can do, you can do, నీవు చేయగలవు. Can you do? నువ్వు చేయగలవా? What can you do? నీవు ఏమి చేయగలవు? What can't you do? నీవు ఏమి చేయలేవు. పాజిటివ్ స్టేట్మెంట్ కోసం interrogative ఎలా మారింది? కెన్ ముందుకు వచ్చింది, can you do అయింది. ఇప్పుడు మనం ఈ can you డూకు ముందు కనుక డబ్ల్యూహెచ్ పెడితే అది డబ్ల్యూహెచ్ క్వశ్చన్ అయిపోతుంది. Can you do, నీవు చేయగలవా? What can you do? నువ్వు ఏమి చేయగలవు? అదే కెనక నాట్ కలిపితే ఏమవుతుంది? అది డబ్ల్యూహెచ్లో negative క్వశ్చన్ అవుతుంది. What can't you do? నువ్వు ఏం చేయలేవు. ఇప్పుడు Syntax చూడండి. ఫస్ట్ డబ్ల్యూహెచ్ వర్డ్ వస్తుంది, ఆ తర్వాత ఈ మోడల్ వెర్బ్ వస్తుంది, ఆ తర్వాత సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్ వస్తుంది, ఆబ్జెక్ట్ ఉంటే చివరికి వస్తుంది, ఆ తర్వాత క్వశ్చన్ మార్క్. ఓకే, ఇది డబ్ల్యూహెచ్ క్వశ్చన్. సహజంగా దీంట్లో negative గా ఉండే తక్కువ ఉంటాయి. ఒకవేళ negative గా మనం ప్రశ్నించాలన్నా కానీ నువ్వేం చేయ చేయలేవు, నువ్వేం చేయలేవు అని ప్రశ్నించాలన్నా కెన్ పక్కన నాట్ పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం సెంటెన్సెస్ చూద్దాం. నీవు ఏమి చేయగలవు? What can you do? మనం ఎక్కడ కలవగలము? Where can we meet? ఏం లేదు, డబ్ల్యూహెచ్ క్వశ్చన్ మనం యాడ్ చేస్తున్నాం అంతే. ప్రశ్న వాక్యానికి డబ్ల్యూహెచ్ క్వశ్చన్ యాడ్ చేస్తున్నాం, అప్పుడు అది ఇన్ఫర్మేషన్ క్వశ్చన్ అయిపోయింది. Can you do? నువ్వు చేయగలవా? What can you do? నువ్వేం చేయగలవు? ఓకే.
అతను ఎప్పుడు రాగలడు? When can he arrive? ఈ సమస్యను ఎవరు పరిష్కరించగలరు? Who can solve this problem? ఆమె ఎందుకు రాలేకపోయింది? Why can't she come? నేను ఏ పుస్తకం చదవగలను? Which book can I read? మనం ఈ పనిని ఎలా పూర్తి చేయగలము? How can we complete this task? అతను ఎంత వేగంగా పరిగెత్తగలడు? How fast can he run? నీవు ఎంతసేపు ఎదురు చూడగలవు? How long can we wait? నేను నీకు ఏమి తేగలను? What can I bring for you? Okay friends friends చివరిగా మనం causativebs అయినటువంటి మేక్, గెట్ ఉపయోగించి కెన్తో వాక్య నిర్మాణం చేద్దాం. ఇది కొంచెం సంక్లిష్టమైనటువంటి సబ్జెక్టు. దీనికి అత్యంత వివరణాత్మకంగా మన ఛానల్లోనే వీడియోలు ఉన్నాయి. తప్పకుండా వాటిని మీరు ఒకసారి గమనించండి. ఆ వీడియో నెంబర్లు వచ్చేసి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. వీటి యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందు వాటిని చూశాక ఇది చూస్తే బాగుంటుంది. ఈ విషయాన్ని మీరు గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు లెసన్లోకి వెళదాం. ఈ causativebs అనేటటువంటివి మేక్ మరియు గెట్ వంటి క్రియలు. మన పని మనమే చేసుకుంటే సాధారణ క్రియలు వాడతాము. ఇతరులతో పనిచేస్తే ఈ యొక్క causativebs ఉపయోగిస్తాం. అవి ఏంటంటే ప్రస్తుతానికి మీరు మేక్, గెట్ గురించి చూద్దాం. ఇంకా నాలుగైదు ఉన్నాయి. వీటి గురించి మనం ఈ ఛానల్ ఉన్నటువంటి మన వీడియోలు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఉదాహరణకు నేను అతనిని నవ్వించగలను. నేను నవ్వటం కాదు, అతను నవ్విస్తా. అలాంటప్పుడు మనం కాజిటివ్ వర్బ్ ఉపయోగించి వాక్యం చెప్పాలి. I can make him laugh. I can make him laugh. ఒకసారి Syntax కూడా చూడండి. ఫస్ట్ సబ్జెక్ట్ వస్తుంది, ఆ తర్వాత కెన్ వస్తుంది, ఆ తర్వాత మేక్ కానీ గెట్ కానీ వస్తుంది, ఆ తర్వాత పర్సన్ వ్యక్తి పేరు వస్తుంది, లేదా ప్రొనౌన్ కానీ నౌన్ కానీ వస్తుంది, ఆ తర్వాత వెర్బ్ వన్ వస్తుంది, ఆ తర్వాత ఆబ్జెక్ట్ ఉంటే వస్తుంది. నేను అతను నవ్వించగలను. నేను అనేది సబ్జెక్టు, ఆ తర్వాత కెన్, ఆ తర్వాత మేక్ వచ్చింది కదా, ఆ తర్వాత పర్సన్, ఈ పర్సన్ వచ్చేసి హిమ్ అనమాట. ఆ తర్వాత లాఫ్ వి వన్, ఇక్కడ ఆబ్జెక్ట్ లేదు. నేను అతను నవ్వించగలను. I can make him laugh. ఆమె వారిని కష్టపడేలా చేయగలదు. ఆమె కష్టపడటం కాదు, ఇతరులని కష్టపెడుతుంది అనమాట. ఆమె వారిని కష్టపడేలా చేయగలదు. She can make them work hard. ఈ దెమ్ అనేది person. She can make them work hard.
మనం టీచర్ మళ్ళీ వివరించేటట్టు చేయగలం. మనం అంటే విద్యార్థులం, టీచర్ని మళ్ళీ మళ్ళీ చెప్పించేటట్టు చేయగలం. అడిగితే ఆయనే చెప్తాడు. We can make the teacher explain it again. We can make the teacher explain it again. అతను తన కారు మరమ్మత్తు చేయించగలడు. He can get his car repaired. నీవు నీ అన్నతో నీకు సహాయం చేయించుకోగలవు. You can get your brother to help you. వారు పిల్లలతో గదిని శుభ్రం చేయించగలరు. They can make the children clean the room. ఆమె తన జుట్టు కట్ చేయించగలదు. ఎవరి జుట్టు వాళ్ళు కట్ చేసుకోలేరు కదా, ఇతరులతోనే చేయించుకోవాలి. అలాంటప్పుడు మనం వాడాల్సింది causativebs అన్నమాట. She can get her hair cut. నీవు అతనికి అర్థమయ్యేలా చేయగలవా? Can you make him understand? నేను ఈ పనిని రేపటికి చేయించగలను. I can get the work done by tomorrow. మనం వారిని నిబంధనలు పాటించేలా చేయగలము. We can make them follow the rules. Friends, ఏదో నేను ఒక పేరా ఇచ్చేసి చదువుకుంటూ పోతే మీకు అర్థమయ్యేది కాదు. ఒకసారి మీరు మన పాత వీడియోలు ఖచ్చితంగా చూడండి, చూసినాకే ఈ వీడియో చూడండి. Okay friends.